Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి 16వ భాగాన్ని వినేద్దాం. అన్నయ్య, శివాన్స్ గారు మిమ్మల్ని లోపల పిలుస్తున్నారు రండి అంటుంది ఇషాని వీళ్ళని వెతుక్కుంటూ వచ్చి. ముగ్గురు లోపలికి వచ్చాక ఏంటి నాన్న పిలిచారంట అంటాడు శివాన్స్. చాలా లేట్ అయింది, అందరూ రెస్ట్ తీసుకోవాలి కదా, రూమ్ నెంబర్స్ చెప్తే అందరం కాసేపు రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ మార్నింగ్ 8 o'clockకి బయలుదేరాలి కదా అంటారు రాజశేఖర్ గారు. కింద ఫ్లోర్ మొత్తం మనకే బుక్ చేశాను నాన్న అంటాడు శివాన్స్. తర్వాత అందరూ తలా ఒక రూమ్లోకి వెళ్తారు. నవ్య ఒంటరిగా ఉండడంతో సరస్వతి గారికి ఇచ్చిన రూమ్లో పడుకోమంటారు తనని. అందరికీ రూమ్స్ ఓకే, మరి మన రూమ్ ఎక్కడా అని అడుగుతుంది ఇషాని. పదా చెప్తాను అని హోటల్ బయటికి వచ్చి తన్ని బైక్ మీద తీసుకుని, ఆరవ్ నువ్వు ఇక్కడ చూసుకో, నేను మార్నింగ్ అంతా వచ్చేస్తాను అంటాడు శివాన్స్. నువ్వు చెప్పక్కర్లేదు బావా, నేను చూసుకుంటా, ఇక్కడ ఎంజాయ్ అని బాయ్ చెప్పి హోటల్ లోపలికి వెళ్తాడు ఆరవ్. శివాన్స్ గారు మనం ఎక్కడికి వెళ్తున్నాం? కొంచెంసేపు వెయిట్ చేస్తే తెలుస్తుంది. మళ్ళీ సర్ప్రైజ్ ప్లాన్ చేశారా అని ఉత్సాహంగా అడుగుతుంది ఇషాని. ఇప్పుడే చెప్పేస్తారా? అయినా ఈ అండీలు ఏంటి, ఇందాక పిలిచినట్టు అంశని పిలవచ్చు కదా. ఇందాకంటే మీరు ప్రపోజ్ చేసిన హ్యాపీనెస్లో అలా పిలిచేశా, నార్మల్గా అలా పిలవాలి అంటే చాలా కష్టం. ప్లీజ్ ఈషు, నాకు ఆ పిలుపు నీ నోటి వెంట వింటుంటే చాలా నచ్చింది. అలా కష్టం శివాన్స్ గారు, ఫస్ట్ నుంచి మీ మీద ప్రేమ ఎంత ఉందో రెస్పెక్ట్ కూడా అంతే ఉంది నాకు. మన పర్సనల్ స్పేస్లో కావాలంటే పిలవడానికి ట్రై చేస్తాను, బట్ అందరూ ఉన్నప్పుడు మాత్రం అస్సలు పిలవను. తన నడుం చుట్టూ చుట్టుకుని ఉన్న ఇషాని చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుని నీ ఇష్టం అంటాడు శివాన్స్. తను అలా ముద్దు పెట్టగానే బాడీ మొత్తం ఒక్కసారిగా జల్లుమని వెనక నుంచి ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటుంది శివాన్స్ని. ఇషు, నువ్వు ఇలా పట్టుకుంటే చాలా కష్టం డ్రైవ్ చేయడం అని ఇబ్బందిగా అంటాడు శివాన్స్. ఏం కష్టం మీకు అని అల్లరిగా అంటుంది ఇషాని. ఇప్పుడు కాదు, నేను అనుకున్న ప్లేస్కి తీసుకెళ్ళాక చెప్తా నీ పని అని బైక్ వేగాన్ని పెంచుతాడు శివాన్స్. నిషేధి రేయి చలిని పెంచుతుంటే శివాన్స్ గట్టిగా హత్తుకొని ఆ క్షణాల్ని మనసారా అనుభవిస్తుంది ఇషాని. చాలాసేపు జర్నీ తర్వాత బైక్ ఆగేసరికి కిందికి దిగుతుంది ఇషాని. దిగి ఎదురుగా చూసేసరికి ఒక విల్లా కనిపిస్తుంది. చుట్టూ చూసిన ఇషానికి దూరం దూరంగా ఉన్న ఇలాంటి విల్లాస్ కనిపిస్తాయి. శివాన్స్ గారు ఎక్కడికి వచ్చాం మనం అని అడుగుతుంది అయోమయంగా. పదా లోపలికి, అన్నీ బయటే అడిగేస్తావా అని సెక్యూరిటీ డోర్ ఓపెన్ చేయడంతో ఇషాని బైక్ మీద కూర్చోగానే లోపలికి వెళ్తారు. ఫుల్గా లైట్స్తో పట్టపగలు వెలుగొందుతున్న ఆ ఇంటిని చుట్టూ పరిసరాల కళ్ళు విప్పార్చి చూస్తుంటుంది ఇషాని. ఇంటి ఎంట్రన్స్ ముందు బైక్ ఆపి ఇషాని దిగాక తను దిగి ఇషాని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. లోపల ఇంటీరియర్ మొత్తం అద్భుతంగా ఉంటుంది. తనని నేరుగా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక రూమ్ దగ్గరికి తీసుకెళ్లి ఇషాని కళ్ళు తన చేతితో మూసి డోర్ ఓపెన్ చేసి తనని లోపలికి తీసుకెళ్లి లైట్స్ ఆన్ చేసి కళ్ళ మీద చేతులు తీస్తాడు శివాన్స్.
కళ్ళు తెరిచిన ఇషానికి ఎదురుగా చెట్టు కింద శివాన్స్ కూర్చుని ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఇషాని వెళ్ళి శివాన్స్తో మాట్లాడినప్పుడు తీసిన పిక్చర్ ఫ్రేమ్ కట్టి ఉంటుంది. దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ పక్కకి చూసేసరికి ఆడిటోరియంలో తీసిన ఫోటో, తను ప్రపోజ్ చేసినప్పటి ఫోటో, దాని పక్కన వెడ్డింగ్ ఫోటో, అటువైపు ఇంకొకటి, ఇలా రూమ్ మొత్తం తను పిక్చర్స్తో నిండిపోయి ఉంటుంది. వాటన్నింటినీ చూస్తూ అవి జరిగిన సిచ్యువేషన్స్ గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటూ ప్రతి ఫోటోని తడిమి తడిమి చూస్తూ ఉంటుంది ఇషాని. తన ఆనందాన్ని కెమెరాలో బంధిస్తూ చిరునవ్వుతో తననే చూస్తుంటాడు శివాన్స్. అన్నీ చూసి శివాన్స్ దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని హ్యాపీనెస్ తట్టుకోలేక ఏడ్చేస్తుంది ఇషాని. ఇషాని ఏడవడంతో కంగారు పడి తనకి దూరం జరిపి, ఏమైంది ఇషు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ గుర్తొచ్చాయా అని అడుగుతాడు తన కన్నీళ్ళను తుడుస్తూ. నా మీద నీకున్న ప్రేమను చూసి ఆనందం తట్టుకోలేక వస్తున్నాయి కన్నీళ్ళు అవి అంటుంది ఇషాని ఎమోషనల్ అవుతూ. అరే మెంటల్, భయపెట్టేశావు నన్ను అని హగ్ చేసుకుని, నచ్చిందా నీకు మన బెడ్రూమ్ అని అడుగుతాడు శివాన్స్. చాలా చాలా నచ్చింది అని, మన బెడ్రూమ్ ఏంటి, ఈ విల్లా మీరు కొన్నారా అంటుంది షాక్ అవుతూ. 6 నెలలు అయింది కొని, 1 వీక్ బ్యాక్నే రీమోల్డింగ్ అయింది, ఈరోజు నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయింది అంటాడు శివాన్స్ నవ్వుతూ. ఇంత విల్లా కొనాలి అంటే ఎంత డబ్బులు అవుతాయి, అంత మనీ ఎక్కడిది మీకు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. తనని ఎత్తుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, ఓయ్ తింగరి, మనకంటూ ఓన్ కంపెనీ ఉంది, అది టాప్ 5లో ఉంది, పైగా అందులో 7 ఇయర్స్గా నేను వర్క్ చేస్తున్నాను. ఈ విల్లా ఓన్లీ నా కష్టార్జితం. నిన్ను కలవక ముందు నాకు ఇంత టార్గెట్ లేదు, నాన్న కోసం మంచి విల్లా కొనాలని మాత్రమే ఉండేది. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నా సెకండ్ ప్రయారిటీ నువ్వయ్యావు. నాన్న నువ్వు ఇద్దరు హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్, అందుకే మీ ఇద్దరి కోసమే ఇది కొన్నా. నాన్నకి విల్లా కొన్నానని కూడా తెలియదు. రేపు మనం కూడా వైజాగ్ వెళ్తున్నాం, మళ్ళీ అందరం కలిసి వచ్చి గృహప్రవేశం చేద్దాం, అప్పుడే నాన్నకి చెప్తా విల్లా గురించి అంటాడు శివాన్స్. నేను కూడా సీక్రెట్గానే ఉంచుతా దీని గురించి అంటుంది ఇషాని. బెడ్ పక్కనే ఉన్న రిమోట్ సాయంతో లైట్ ఆఫ్ చేస్తాడు శివాన్స్. ఆ తర్వాత ఇంకో స్విచ్ నొక్కగానే రూఫ్ మొత్తం వెన్నెల వెలుగులు పరుచుకుంటుంటే చిన్న స్పాట్ మెరుస్తూ ఉండి మధ్యలో అరుంధతి నక్షత్రం చూసేటప్పుడు తీసిన ఫోటో అరేంజ్ చేసి ఉండి చూడటానికి రెండు కళ్ళు సరిపోనట్టుగా ఉంటుంది. ఆ అరేంజ్మెంట్స్ని ఆశ్చర్యంగా కళ్ళు విప్పార్చుకుని చూస్తున్న ఇషానిని చూస్తూ తన పెదవులు అందుకుంటాడు. శివాన్స్ ఊపిరి తనలో కొత్త కోరికలు పుట్టిస్తుంటే శివాన్స్ని గట్టిగా హత్తుకుంటుంది ఇషాని. కాసేపటికి ఊపిరి భారమయ్యేసరికి నెమ్మదిగా ఇషానిని వదిలి తనని హగ్ చేసుకుని బెడ్ మీద వాలుతాడు తనతో పాటు. శివాన్స్ గుండెల మీద వాలి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది ఇషాని. ఇద్దరికిద్దరు అలసిపోయి ఉండడంతో అలానే నిద్రపోతారు తెలియకుండానే.
మధ్యరాత్రి ఉలిక్కిపడి లేస్తుంది ఇషాని. ఒక్క క్షణం ఎక్కడుందో మర్చిపోయిన ఇషాని చూపు కిందికి తిప్పేసరికి తన ఎద మీద పడుకుని తనని చుట్టుకుని నిద్రపోతున్న శివాన్స్ కనిపించేసరికి అందమైన చిరునవ్వు పెదవుల మీద నిలుస్తుంది. చిన్న పిల్లాడిలా తనని చుట్టుకొని పడుకున్న శివాన్స్ని చూస్తూ నెమ్మదిగా అతని తలని నిమురింది. నిద్ర లావట్లేదా బుజ్జి, లేదంటే తెల్లారిపోయిందా అని అడుగుతాడు శివాన్స్ కళ్ళు తెరవకుండానే. తెల్లారిందో లేదో తెలియదు, సడన్గా మెలకు వచ్చింది, లేచా. భయపడుతున్నావా అని తల పైకెత్తి ఇషానిని చూస్తూ అడుగుతాడు శివాన్స్. మీరు పక్కనుండగా భయం దేనికి నాకు, కొత్త ప్లేస్ కదా కాబట్టి మెలకు వచ్చినట్టుంది. శివాన్స్ లేచి హెడ్ బోర్డుకి ఆనుకుని కమాన్ అని సైగ చేస్తాడు. అతని సైగతో ఒడిలో కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసి గుండెల మీద తల వాల్చుతుంది ఇషాని. అతని ఒక చెయ్యి ఆమె తల మీద వేసి రెండో చెయ్యి చెదిరిన పవిటం చాటున నడుముని వీణ వాయిస్తున్నట్టు మీటుతుంటాడు. అతని స్పర్శ ఆమెలో కొత్త కోరికలు రేపుతుంటే కష్టంగా అనుస్తూ శివాన్స్ గారు నడుం మీద చేయి తీయండి అని కష్టంగా చెప్తుంది. ఏమైంది బుజ్జమ్మ, అంత కష్టంగా మాట్లాడుతున్నావు అంటాడు అల్లరిగా. అతడి గొంతులో అల్లరి తనకి నచ్చుతుంటే కొత్తగా బుజ్జమ్మ ఏంటి అని అడుగుతుంది. తెలీదు, నిన్ను చూస్తే ఒక్కొక్కసారి ఒక్కో పేరు పెట్టాలనిపిస్తుంది. అబ్బో అని శివాన్స్కి దూరం జరిగి నాకు ఇప్పటికీ కొన్నింటికి సమాధానాలు తెలియవు, వాటికి ఈరోజు ఆన్సర్ చెప్పాలి మీరు అంటుంది. ఏదడిగినా దగ్గర నుంచి అడుగు, దూరంగా వెళ్ళకు అని ఇషానిని మళ్ళీ ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు శివాన్స్. సరే చెప్పండి మరి, ఏం చెప్పాలి? నాతో ఎక్కడి వరకు చెప్పి ఆపారో అక్కడి నుంచి చెప్పండి. ఇప్పుడు నీకు అంతా తెలుసు కదా బుజ్జమ్మ, మళ్ళీ ఎందుకు అడుగుతావు? నాకు తెలిసింది కాదు, నాకు తెలియాల్సింది మాత్రమే చెప్పండి. ఆ వీడియోస్నే రీజన్ నేను నిన్ను రిజెక్ట్ చేయడానికే అయినా, నీ వెనుక సీక్రెట్గా ఫాలో అవ్వడానికి అయినా, మన మ్యారేజ్ అగ్రిమెంట్ అవ్వడానికి కారణమైన అన్నిటికీ ఒకటే రీజన్, ఆ వీడియోస్. అది సరే, సిరి చెప్పిన దాన్ని బట్టి మీరు తను అరేంజ్ చేసిన మనుషుల్ని అందరినీ ఎలా కనిపెట్టారు? కనిపెట్టిన వాళ్ళని ఏం చేశారు? అవన్నీ ఈ టైంలో ఎందుకు ఇష్యూ? నా హస్బెండ్ నా కోసం ఏమేమి విన్యాసాలు చేశాడో తెలుసుకోవాలని నాకు ఉంటుంది కదా అంటుంది శివాన్స్ మీసాలని లాగుతూ. ఈశాని అల్లర్ని చిరునవ్వుతో చూస్తూ, ఫస్ట్ నాకు ఆ వీడియోస్ చూశాక అస్సలు ఏం చేయాలో ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం అవ్వలేదు. వరల్డ్లోనే హ్యాపీనెస్ మొత్తం నీ ముందు తెచ్చిపెట్టాలనుకున్నా నా చేతిలోనే నిన్ను బాధ పెట్టేలా చేశారు. మామతో మాట్లాడి నిన్ను హైదరాబాద్ పంపమన్నా. ఆ నైట్ నీతో నా జర్నీ ఎఫెక్ట్ మామకి యాక్సిడెంట్. అప్పుడే అర్థమైంది వాళ్ళు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరని. ఆ తర్వాత మన రెండిళ్ల దగ్గర సీసీ క్యామ్స్ ఏర్పాటు చేశా. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే నాకు ఇన్ఫామ్ చేయమని సపరేట్ సెక్యూరిటీని అరేంజ్ చేశా. రోజులు గడుస్తున్నా ఎలాంటి క్లూస్ లేదు. ఆ తర్వాత ఒకరోజు నేను కారులో వెళ్తుంటే వెనక బైక్ మీద ఇద్దరు నన్ను ఫాలో అవడం స్టార్ట్ చేశారు.
ఒక్కరోజు అయితే నేను లైట్ తీసుకునేవాడిని, బట్ డైలీ నన్ను ఫాలో చేస్తుండేసరికి నా ఫ్రెండ్ వినయ్ అని పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. వాడి హెల్ప్తో నేను ఆరవ్ ఇద్దరం ఆ తర్వాతి రోజు వాళ్ళకి గాలం వేశాం, దొరికారు. వాళ్ళని ఎంత కొట్టినా నోరు మెదపలేదు. వాళ్ళ ఫోన్స్ తీసుకొని చెక్ చేస్తే అందులో నీ వీడియో ఉంది. నిన్ను అలా చూసిన ఏ ఒక్కడు భూమి మీద బ్రతికే ఛాన్స్ నేను ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యా. వాళ్ళ ఫోన్స్ తీసుకుని హ్యాక్ చేసి చూస్తే వీళ్ళకి మనీ పంపిన వాటి డీటెయిల్స్ దొరికాయి. అవి ఇంకా చెప్పబోయే లోపే మధ్యలోనే ఇషాని అందుకుని, హ్యాకర్ అంటే ఇంకెవరో కూడా నా వీడియోస్ చూసినట్టే కదా అని అడుగుతుంది. ఒసే తింగరదానా, నీ మొగుడు పెద్ద అఫీషియల్ హ్యాకర్, అందులో కోర్స్ కూడా చేశా, ఒక సర్టిఫికేట్ కూడా అందుకున్నా. అవునా, అయితే ఓకే, ఇంకా కంటిన్యూ చేయండి అంటుంది. ఎక్కడి వరకు చెప్పా? హ్యాక్ చేసిన వీళ్ళకి డబ్బులు పంపిన వాటి డీటెయిల్స్ తెలుసుకున్నాను. వాడిది హైదరాబాద్ అని చూపించేసరికి వాడిని వెతికి పట్టుకొని వాడిని టార్చర్ చేశాం. అయినా నో యూస్. మళ్ళీ వాడి మొబైల్ ద్వారా ఇంకొకటికి డీటెయిల్స్, ఇలా దగ్గర దగ్గర 10 మంది మనుషులని చైన్ కనెక్ట్ చేసినట్టు చేసి వదిలారు. ఒకడు బెంగళూరు అయితే ఒకడు హైదరాబాద్, ఇంకొకడు చెన్నై, ఇంకొకడు వైజాగ్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుంచి బ్లాక్మెయిల్ కాల్స్ వచ్చేవి. పిచ్చెక్కిపోయేది, ఏం జరుగుతుందో అర్థమవక. అలా ఒకటి దగ్గర ఇదంతా ఆపరేట్ చేస్తున్న మెయిన్ మనిషి డీటెయిల్స్ దొరికాయి. వాడి దగ్గరే సిరి డీటెయిల్స్ తెలిసి తనని తీసుకొచ్చాం. ఇంకా ఆ తర్వాత నీకు తెలిసింది మొత్తం అని ముగిస్తాడు శివాన్స్ ఇషాని ముంగురులతో ఆడుతూ. ఇవన్నీ నా దగ్గర దాచవలసిన అవసరం ఏముంది, పైగా అంతమందిని చంపారు మీరు అని బాధగా అడుగుతుంది ఇషాని. నీకు తెలిస్తే ఇప్పుడు నువ్వెంత బాధపడుతున్నావో అప్పుడు అంతకన్నా ఎక్కువగా బాధపడేదానివి. అసలు నీ దాకా రాకుండా చూసుకోవాలనుకున్నా, బట్ నా మిస్టేక్ వల్లే నువ్వు అవన్నీ చూసేశావు అంటాడు శివాన్స్ గిల్టీగా. మీ మీద మీరు బ్లేమ్ వేసుకోకండి, నాకు ఇక్కడ మీ పొరపాటు కన్నా నా మీద ప్రేమ మాత్రమే కనిపించింది. ఎలా అని శివాన్స్ అడిగేసరికి, ఫస్ట్ ఏమో నా బర్త్డే డేట్ మీ బర్త్డే డేట్ ఇద్దరిది కలిపి పెట్టారు, తర్వాతనేమో మన వెడ్డింగ్ డేట్ పెట్టారు అంటుంది ఇషాని నవ్వుతూ. ఆ మాటకి శివాన్స్ కూడా నవ్వేసి, నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ హ్యాపీగా ఉండాలి ఇషు అంటాడు శివాన్స్. కానీ మీరు మాత్రం నా వల్ల అంత టెన్షన్ పడి అంతమందిని చంపాల్సి వచ్చింది అని బాధగా అంటుంది ఇషాని. వాళ్ళని చంపినందుకు నాకు ఇంచు కూడా బాధ లేదు. డబ్బుల కోసం ఎంతకైనా దిగజారే వీళ్ళలాంటివి వాళ్ళు భూమికి భారం తప్ప ఉపయోగం లేదు. సో నువ్వు ఆ విషయం గురించి ఆలోచించకు అంటాడు శివాన్స్. అని సైలెంట్ అయిపోతుంది ఇషాని. ఈషు అని తన చెంప మీద నిమురుతూ గారంగా పిలుస్తాడు ఇషానిని. ఏంటి మరి మన ఫస్ట్ నైట్ ఎప్పుడు ప్లాన్ చేద్దాం? 1 year agreement అయ్యాక ఫ్రెష్గా పెళ్లి చేసుకుని అప్పుడు ప్లాన్ చేసుకుందాం అంటుంది ఇషాని నవ్వుని లోపలే దాస్తూ పైకి నార్మల్గా. ఓయ్, అగ్రిమెంట్ లేదు ఏమీ లేదు, అది పేరుకు మాత్రమే అగ్రిమెంట్. ఇంకోసారి దానిని మన మధ్యకి తీసుకొచ్చావంటే ఊరుకొని చెప్తున్నాను.
అబ్బా, మీరైతే అగ్రిమెంట్ అని చెప్పి భయపెట్టి పెళ్లి చేసుకోవచ్చు, మేము జస్ట్ చెప్పకూడదు అంతేనా అంటుంది వెటకారంగా. అది కాదు బుజ్జమ్మ, అప్పటి నా పరిస్థితి మొత్తం నీకు తెలుసు కదా, అయినా ఇంకా మన మధ్య ఆ టాపిక్ తీసుకురాకు ప్లీజ్ అంటాడు శివాన్స్. సర్లే తీసుకురాను, కానీ మనం వైజాగ్ వెళ్ళగానే ఆ అగ్రిమెంట్ని చించి పడేయాలి, ఓకేనా? అది ఉంటేనేగా నువ్వు చించడానికి, వాళ్ళకి ఫొటోస్ పెట్టిన వెంటనే దాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసా అంటాడు శివాన్స్ తాపిగా. అంటే మన పెళ్ళి అగ్రిమెంట్ వెడ్డింగ్ కాదు అంతేనా అంటుంది ఆనందంగా. నీతో పెళ్ళికి ఎన్ని కలలు కన్నానో తెలుసా, అలాంటిది ఒక పేపర్ మీద సైన్ పెట్టేశామని అగ్రిమెంట్ వెడ్డింగ్లా ఎలా మన పెళ్ళిని జరగనిస్తాను అనుకున్నావు అంటాడు శివాన్స్ తన ముంగురులను సవరిస్తూ. Thank you so much Ansh, నీకు తెలియదు పెళ్లి పీటల మీద కూర్చుని పెళ్లి తంతు ముగిసే వరకు నేను లోపల లోపల ఎంత ఏడ్చాను, కానీ ఇప్పుడు అంతకు రెట్టింపు సంతోషాన్ని అనుభవిస్తున్నా అని శివాన్స్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది ఇషాని. సారీ బుజ్జమ్మ, నీకు నిజం చెప్పాలని ఎన్నిసార్లు అనుకున్నానో, కానీ నిజంతో పాటు ఆ వీడియోల గురించి కూడా చెప్పాలి, అందుకని ఆగిపోయా. లైఫ్లో ఇంకెప్పుడు నీ కళ్ళల్లో నుంచి నీళ్లు రానివ్వను, నన్ను నమ్ము అంటాడు శివాన్స్. నా మీద కన్నా నీ మీదే నాకు నమ్మకం ఎక్కువ ఉంది, I love you for more than my life అని శివాన్స్ మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిన ముద్దు పెడుతుంది ఇషాని. ఆ ముద్దు నేరుగా అతని మనసుకు తాకేసరికి ఇషానిని గట్టిగా హత్తుకుంటాడు శివాన్స్. తర్వాత నెమ్మదిగా దూరం జరిపి మొహం మొత్తం ముద్దులతో ముంచేస్తాడు శివాన్స్. చివరిగా తనని ఎంతో ఊరించే నారింజ తొనలాంటి పెదవుల్ని అందుకుంటాడు. ఇషానికి పూర్తిగా మైకం కమ్మేసి శివాన్స్ వీపు చుట్టూ తన చేతులను బిగిస్తుంది. చాలాసేపటికి పెదవులు విడివడిన ఇషాని శివాన్స్ని తన నుంచి దూరం జరగనివ్వదు. అప్పటికే కంట్రోల్ మిస్ అవుతున్న శివాన్స్ అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఇషాని నుండి విడివడి బెడ్ దిగేస్తాడు. అతను తన నుంచి దూరం వెళ్ళడం సహించలేని ఇషాని శివాన్స్ చేపట్టుకుని ఆపుతుంది. వెనక్కి తిరిగి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్న శివాన్స్ వైపు వెళ్ళొద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది ఇషాని. తన పరిస్థితిని అర్థం చేసుకున్న శివాన్స్ బెడ్ మీద కూర్చుని ఇషానిని హత్తుకుని, మన ఫస్ట్ నైట్ గురించి నేను చాలా కలలు కన్నానే, ఇప్పుడు ఇద్దరిలోనూ ఒకరిలో ఒకరం కలవాలి అని ఉన్నా ఇది కరెక్ట్ టైం కాదు, కరెక్ట్ ప్లేస్ కూడా కాదు. లైఫ్ లాంగ్ గుర్తుండేలా మన ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి నన్ను పరీక్షించక వదిలేవే అంటాడు శివాన్స్ బుజ్జగిస్తున్నట్టుగా. అప్పటికే సిగ్గుతో చచ్చిపోతున్న ఇషాని శివాన్స్ని వదిలి తనని చూడకుండా దూరం జరిగి దుప్పటి ముసుగేసుకుని పడుకుంటుంది. తను చేసే పనులు నవ్వుతూ ఇష్టంగా చూస్తున్న శివాన్స్ ఫోన్ మోగేసరికి చేతిలోకి తీసుకుని చూస్తాడు. ఆరవ్ చేస్తుండేసరికి లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళి, ఏంట్రా ఈ టైంలో కాల్ చేశావు, అంతా ఓకేనా అని అడుగుతాడు Shivans. Hello sir, time already 5 దాటింది, తమరు వస్తే మన బ్యాగ్స్ అన్నీ తీసుకుని అందరం చలో వైజాగ్ అనుకుంటూ ఫ్లైట్ ఎక్కుదాం అంటాడు ఆరవ్. ఓయ్ నువ్వు రావట్లేదు మాతో పాటు, ఈరోజు ఇక్కడే ఉండి ఆరుషిని కలిసి మాట్లాడి ఆ తర్వాత వైజాగ్ రావాలి అంటాడు శివాన్స్. ఒరే బావా ఈరోజు వద్దురా, మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు కలుస్తా, ఇప్పుడైతే మీతో పాటు వచ్చేస్తా అంటాడు ఆరవ్. అంత సీన్ లేదు, ఈరోజు నువ్వు తనని కలిసి మాట్లాడుతున్నావు అంతే, కాదు కూడదని వేషాలు వేశావనుకో, ఇవే నేను నీతో మాట్లాడి లాస్ట్ మాటలు.
బావా బ్లాక్మెయిల్ బ్లూ మెయిల్ నీకు సెట్ అవ్వలే బావా. అవునా, నువ్వు మాతో వైజాగ్ రా, అప్పుడు చూపిస్తా సెట్ అవుతాయో లేవో అంటాడు యాటిట్యూడ్గా. బావా అన్యాయం రా ఇది, బ్లాక్మెయిల్ ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు అని ఏడు మొహం పెట్టుకుని అడుగుతాడు ఆరవ్. ఓ ఎదవ ఉన్నాడులే, చిన్నప్పటి నుండి నేను వాడు చెప్పింది చేయకపోతే బ్లాక్మెయిల్ చేసేవాడు అడ్డగాడిద, వాడి దగ్గర నేర్చుకున్నానులే అంటాడు శాడిస్టిక్ స్మైల్ ఇస్తూ. అది కాదు బా, ఇప్పటి వరకు అమ్మాయిలతో ఎప్పుడైనా మాట్లాడానా చెప్పు, ఇప్పుడు సడన్గా మాట్లాడాలంటే టెన్షన్ వస్తుందిరా. కలిసే వరకే టెన్షన్, ఆ తర్వాత అలాంటివి ఏమీ ఉండవు. ఆ అమ్మాయి లవ్ చేస్తుంది కదా అని ఓకే చెప్పేకు, నీకు కూడా ఆ అమ్మాయి నచ్చితేనే, లేదంటే వదిలే. సరేరా నీకోసం కలుస్తా వెళ్ళి, కేవలం నీకోసం వెయిట్ చేస్తుంటా, తొందరగా బయలుదేర్రా అని కాల్ కట్ చేస్తాడు ఆరవ్. శివాన్స్ వెనక్కి తిరగానే చేతులు కట్టుకుని సీరియస్గా అతన్నే చూస్తూ ఉంటుంది ఈశాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.